కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఒక తాజా రిపోర్టు ప్రకారం భారతదేశంలో హిందువుల జనాభా తగ్గిపోయింది, ముస్లింల జనాభా పెరిగింది. ఈ రిపోర్టు ప్రకారం హిందువుల జనాభా 1950 నుంచి మొదలుకొని 2015 వరకు 7.8% తగ్గింది. అదే సమయంలో ముస్లింల జనాభా 43.15% పెరిగింది. ఎవరు ఈ మాట చెప్పింది? ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ అని ఉంటుందండి ప్రైమ్ మినిస్టర్ గారికి, వారు. సో దీన్ని EAC-PM అంటారు. వీళ్ళు ఇచ్చారు ఒక పేపరు, దీని ప్రకారం అన్నమాట ఇది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే 1950 నుంచి అంటే అటు ఇటుగా మన స్వాతంత్రం వచ్చిన కాలం అన్నమాట. అప్పటి నుంచి 2015 మధ్యకాలంలో హిందువుల జనాభా 7.82% తగ్గింది. అదే సమయంలో ముస్లింల జనాభా 43.15% పెరిగింది. దీనికి అర్థం ఏంటంటే భారతదేశంలో మైనారిటీలు బాగా వృద్ధి చెందటానికి అనువైన వాతావరణం ఉంది అని సజెస్ట్ చేస్తుంది అని చెప్తోంది ఈ recent working paper by the Economic Advisory Council to the Prime Minister. దీంతో పాటు మిగతా మతాల జనాభా పెరుగుదల లేక తగ్గుదల కూడా ఇచ్చారండి. ఈ పేపర్ పేరు టైటిల్ ఏంటంటే share of religious minorities a cross country analysis 1950 to 2015, అది దాని హెడ్లైన్. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే 1950 నుంచి 2015 మధ్యకాలంలో హిందువుల జనాభా 84.68% నుంచి, అంటే 1950లో 84.68% ఉండగా 2015 నాటికి అది 78.06% పడిపోయింది. ఇది 7.82% తగ్గుదల. అదే సమయంలో అంటే అదే పీరియడ్లో ముస్లింల జనాభా 9.84% నుంచి 14.09% పెరిగింది. ఇది 43.15% పెరుగుదల అని ఈ పేపర్లో రాశారు. క్రిస్టియన్ల జనాభా కూడా 5.38% పెరిగింది అని చెప్తున్నారు. కానీ యాక్చువల్గా వాళ్ళు చెప్పే పర్సంటేజ్ ఏంటి? 2.24% నుంచి 2.36% పెరిగింది. కానీ వాళ్ళ జనాభాలో పర్సంటేజ్గా తీసుకుంటే అది 5.38% అని చెప్పారు. అలాగే సిక్ పాపులేషన్ కూడా పెరిగింది అని చెప్తున్నారు, 1.24% నుంచి 1.85%. దీనిని వాళ్ళు 6.58% కింద చూపిస్తున్నారు. అయితే అదే టైంలో పార్సీల పాపులేషన్ మాత్రం బాగా తగ్గిపోయింది అని చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉందండి. ఈ పేపర్లో ఏం చెప్పారంటే ఇది గ్లోబల్ ట్రెండ్స్కి అనుగుణంగా ఉంది. ఇది గ్లోబల్ ట్రెండ్ ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయా దేశాల్లో ఉండేటువంటి మెజారిటీ మతాలకు చెందిన జనాభా తగ్గుతూ ఉంటుంది అన్ని దేశాల్లో కూడా. కానీ సౌత్ ఏషియాలో మాత్రం ఇక్కడ దేశాల్లో మెజారిటీ మతం జనాభా పెరుగుతోంది. ఇది ఎక్సెప్షన్ అన్నమాట.
ఒక్క ఇండియా తప్ప. ఇండియాలో మాత్రమే మెజారిటీ ఎవరు? ఇండియాలో హిందువులు, వాళ్ళ జనాభా తగ్గుతోంది. కానీ మిగతా అన్ని దేశాల్లో like Nepal, Maldives, Afghanistan, Pakistan, Bangladesh, Myanmar, ఈ దేశాల్లో ఒక టేబుల్ ప్రకారం ఏంటంటే ఇండియాలో ఇంతకుముందు చెప్పినట్టు 84.68% నుంచి 78.06% తగ్గింది అని చెప్పాను కదా. అది వేరే దేశాల్లో చూస్తే, ఉదాహరణకు ఆఫ్ఘనిస్తాన్లో చూస్తే 88.75% అయితే ముస్లింలు అక్కడ 89.01% పెరిగారు ఈ పీరియడ్లో. పాకిస్తాన్లో 1950లో 77.45% మంది ముస్లింలు ఉంటే ఆ సంఖ్య 80.36% పెరిగింది 2015 నాటికి. బంగ్లాదేశ్లో 74.24% ముస్లింలు ఉంటే 1950లో 2015 నాటికి ఆ సంఖ్య 88.02% పెరిగింది. అలా ఉంది మిగతా చోట్ల. అంటే సౌత్ ఏషియాలో జనరల్గా మెజారిటీ మతం ఎవరైతే వాళ్ళు పెరుగుతున్నారు, ఒక భారతదేశంలో మాత్రమే పెరగలేదు. బట్ అదర్వైజ్ ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రెండ్ ఏమిటంటే మెజారిటీ ఏ మతం వాళ్ళు ఉంటారో వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో పొలిటికల్ యాంగిల్ గురించి మాట్లాడదాం మనం. ఇందులో పొలిటికల్ యాంగిల్ ఏంటంటే రెండు ఉన్నాయండి. ఒకటి, ఎన్నికల టైంలో ఇటువంటి పేపర్ని పిఎం ఆఫీసు ఎందుకు రిలీజ్ చేసింది? ఈ టైంలో రిలీజ్ చేయటం వల్ల దీని యొక్క ప్రభావం ఓటర్ల మీద పడుతుంది ఎంతో కొంత. అసలే బీజేపీ వాళ్ళు హిందువుల జనాభా తగ్గిపోతోంది అనే మాట మాట్లాడుతుంటారు, దానిని సమర్థించే విధంగా లేదా ఈ పేపరు అనేది ఒక పాయింట్. ఇప్పటికే రాజీవ్ చంద్రశేఖర్ అని చెప్పి ఉన్నాడు కదా ఒక మంత్రి గారు కేంద్రంలో, ఆయన ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చాడు, హిందువుల జనాభా తగ్గిపోతోంది, ఇది కాజ్ ఫర్ కన్సర్న్ అని. ఇక అమిత్ మాలవీయ అని చెప్పి మరొక బీజేపీ నాయకుడు ఉన్నాడు, ఆయనేమో కాంగ్రెసే కారణం దీనికి హిందువుల జనాభా తగ్గటానికి అనే మాట అన్నాడు. అయితే పాపులేషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా అని ఉందండి, పిఎఫ్ఐ అని సంస్థ, వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ విధంగా రిపోర్టులు విడుదల చేసి వాటిని వక్రీకరించి చూపించి కొన్ని వర్గాల్లో అనవసరంగా ఆందోళన రేపుతున్నారు. ఏమిటి అనవసరంగా ఆందోళన రేపడం అంటే, హిందువుల జనాభా తగ్గిపోతోంది, ముస్లిం జనాభా పెరిగిపోతోంది అనగానే కొంత ఆందోళన ఉంటుంది కదా. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పర్సంటేజ్ లెక్కలు ఏవైతే ఇస్తున్నారో అవి యాక్చువల్గా కరెక్ట్ కాదు అని. ఉదాహరణకి హిందువుల జనాభా 84.68% నుంచి 78.06% పడిపోయింది అన్నాం. దాని ప్రకారం 7.82% తగ్గారు హిందువులు అని చెప్పాం, అది బాగానే ఉంది. కానీ ముస్లింల వరకు వచ్చేసరికి 1950లో 9.84% ఉన్నారు జనాభాలో, అంటే ప్రతి 100 మందికి దాదాపుగా 10 మంది ఉన్నారన్నమాట ముస్లింలు. అయితే ఆ సంఖ్య 2015 నాటికి 14.09కి పెరిగింది, అంటే 14 మంది అయ్యారన్నమాట. అంటే క్లియర్గా ఏం కనిపిస్తోంది, 4%, అరౌండ్ 4.5 అనుకోండి, 4.5% పెరిగింది. కానీ 43.15% పెరిగింది అని చెప్పి చెప్పారు వాళ్ళ షేరు. ఎలా చెప్పారు అది? వాళ్ళు ఏంటంటే ముస్లింల జనాభాను 100% కింద తీసుకొని ఆ జనాభా 100 నుంచి 140 పెరిగింది అంటున్నారు. ఎందుకంటే 9.84% నుంచి 14.09% అంటే పెరిగింది యాక్చువల్గా 4-4.5%. ఆ 4-4.5 పాయింట్లను తీసుకొచ్చి పర్సంటేజ్ కింద మార్చి 43.15% పెరిగింది అనగానే ఎవరికైనా భయం వేస్తుంది, ఇంత భారీ ఎత్తున పెరుగుతున్నారు ముస్లింలని. అది ఒక పాయింట్. రెండవది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ట్రెండ్ ఏమిటంటే జనాభా పెరుగుదల లేక తగ్గుదల అనేది మతంతో సంబంధం లేదు. దానికి దేంతో సంబంధం ఉంది? మరి దేంతో సంబంధం ఉందంటే వాళ్ళ యొక్క విద్యావకాశాలు, చదువుకున్న వాళ్ళ కాదా అనే దాన్ని బట్టి, అలాగే వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి ఒక కమ్యూనిటీలో లేక ఒక మతంలో జనాభా పెరుగుదల లేక తగ్గుదల అనేది ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా అనుభవమే. మీరు అభివృద్ధి చెందిన దేశాలు చూడండి, యూరోప్లో ఉన్నటువంటి దాదాపుగా అన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా గణనీయంగా తగ్గుతోంది. గత శతాబ్దంలో, 20వ శతాబ్దంలో బాగా తగ్గింది. జపాన్ జనాభా చాలా తగ్గింది, ఎందుకు? చాలా అభివృద్ధి చెందిన దేశం కాబట్టి. సౌత్ కొరియాలో జనాభా బాగా తగ్గుతోంది. ఈ దేశాల్లో చాలా ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు పిల్లల్ని కనడానికి. భారతదేశంలో ముస్లింల కంటే హిందువులు ఒక మెట్టు ఎక్కువ ఉన్నారు, చదువులో కానివ్వండి, ఆర్థిక పరిస్థితుల్లో కానివ్వండి. ఆ కారణం చేత ముస్లిముల్లో ఎక్కువ మంది సంతానం ఉన్నారు. దానికి మతం కారణం కాదు. కాబట్టి జనాభా పెరుగుదల అనే దానికి మతంతో ముడిపెట్టడం కరెక్ట్ కాదు. ఆయా దేశాల్లో క్రిస్టియన్ మతం ఉన్న దేశాల్లో ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్ మతంతో ఏమి సంబంధం లేదు. అక్కడ ఎప్పుడైతే ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారో, ఎక్కువ మంది ఆర్థికంగా పైకొచ్చారో, వాళ్ళు ఇండిపెండెంట్గా బతకడానికి అలవాటు పడి ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి ఇష్టపడరు. అదొక కల్చరల్ ఫినామినన్, దానికి మతానికి లింక్ పెట్టాల్సిన అవసరం లేదు. అందువల్ల భారతదేశంలో హిందువుల జనాభా తగ్గడానికి కారణం ఏంటంటే, హిందువులు చదువుకున్న వాళ్ళు ఎక్కువైన కొద్దీ, ఆర్థిక స్థితిగతులు ఇంప్రూవ్ అయిన కొద్దీ వాళ్ళు తక్కువ మంది పిల్లల్ని కంటారు. ముస్లింల్లో పిల్లల్ని తక్కువ కనాలి అనుకుంటే ముస్లింల యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచాలి, వాళ్ళకి చదువుకునే అవకాశాలు ఎక్కువ కల్పించాలి. అది మనకి ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న ఈ ట్రెండ్స్ని అర్థం చేసుకుంటే ఆ పరిణామాల్ని మనకు అర్థమయ్యే విషయం. కాబట్టి హిందువుల జనాభా తగ్గింది, ముస్లింల జనాభా పెరిగింది అనగానే దాన్ని వేరే రకంగా ఇంటర్ప్రిట్ చేయకూడదు. అది ఇక్కడ విషయం.